Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు మీకు ఒక కొత్త రకం అండి. అంటే ఏం లేదు, ఇదేం పక్కా ట్రెడిషనల్ మాస్ మేము తయారు చేయబోయేది ఇప్పుడు ఏంటంటే చిలకడ దుంపలండి. మేము గెనిసిగడ్డలు అంటాము, ఇంగ్లీష్లో ఏముంది Sweetpotato. వీటిని ఒక 4 కేజీలు తెచ్చి బాగా మట్టి గిట్టి పోయినట్టు కడిగి పెట్టేశానండి. ఇప్పుడు దీన్ని మా పాత పద్ధతిలో, ఓల్డ్ పద్ధతిలో దీన్ని తంపటేసి చూపిస్తానండి మీకు.
ఇదంతా మీకు ముందే చెప్పాను కదండి, పక్కా మాస్ పద్ధతిలో ఉంటుందని. ఇప్పుడు చూడండి, ఈ చిలకడ దుంపలనంతా కడిగి పెట్టేసుకుని దబర్లు వేసుకున్నాం కదా, దాంతో ఈ గడ్డి చుట్టలాగా చేసేసి దాన్ని బాగా పెట్టేసి ఆ మిగతా గ్యాప్కి గడ్డి చుట్టను పెట్టేయాలండి. పెట్టేసి అలా బోర్లు వేసేయాల. వేసేసిన తర్వాత ఇప్పుడు మనము ఇలా దబర్లు బాయిలింగ్ చేసండి, దీని మీద ఎండుగడ్డి వేసేసుకుంటామండి. అదే వరిగడ్డి కొంచెం అలా ఇంకొంచెం వేసేసుకొని దాన్ని మనం ఇలా ఈ ఎండుగడ్డిని, ఆకుల్ని అంతా మొత్తం ఎండుటాకులను అంతా అంటించేసి బాగా మనం బాగా ముట్టించే అంటించేసి బాగా దాన్ని తగలబెట్టేసామంటే శుభ్రంగా మనకి బాగా ఉడికిపోతాయండి. నీళ్లతో కాకుండా ఆవిరితో ఉడకతాయి ఈ విధంగా మనకి, అందుకని చాలా బాగుంటాయి.
ఇలా మనం అంటించేసుకోవాలి నీట్గా. ఇప్పుడు లోపల మనం దబర్లో వేసుకొని అదే చిలకడ దుంపలో గెనిసిగడ్డలు వేయాలండి. మొత్తం వేసి పెట్టుకున్నాం కదా, బోర్లు వేసి నీట్గా ఉడికిపోతాయండి. లోపల బాగా కొంచెం బాగా మా కాలి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా ఒక గంట సేపు మేము ఇలా దీన్ని అంటించి పెడతాము. బాగా ఉడికిన తర్వాత తీస్తానండి మీకు. చూడండి, ఈ మంటకి మనం బోర్లిచ్చి పెట్టుకున్నాం కదండి, ఇది మామూలుగా గెనిసిగడ్డలు అయ్యి శుభ్రంగా బాగా కాలుతాయండి. ఏం లేదండి, గెనిసిగడ్డల సీజన్ వచ్చే తలికే మాకు ఇక్కడ మా చెట్ల ఆకులు అన్నీ బాగా రాలిపోతాయి, కొబ్బరి మట్టలు అయ్యి ఇవన్నీ వాటితోనే మేము చాలా బాగా తయారు చేసుకుంటాం, ఇలా బాగా వండుకుంటాం మేము. చూడండి, ఇప్పటికే దుంపలు ఉడికిపోయి ఉంటాయండి, చిలకడ దుంపలు. అందుకని ఇదంతా ఇలా ఈ నిప్పురవ్వలనంతా పక్కకు లాగేసుకొని అంతా లాగేస్తానండి. లాగేసిన తర్వాత ఈ దబర్ని లోపలికి తీసుకొచ్చేస్తాను. చూడండి, చిలకడ దుంపలు తంపటేసాం కదా, ఉడికిపోయినాయండి. ఇలాగా మామూలుగా ఉడకబెట్టుకునే దానికన్నా ఇట్టేసుకున్నాం అనుకోండి, బాగా ఉడికి మంచి టేస్ట్ అండి. ఇది టేస్టే కాదండి, మనకు మంచి ఆరోగ్యం కూడా. ఇప్పుడు ఆయుర్వేదంలో అంతా ఏం చెప్తున్నారు, చిలకడ దుంపలు తినమని చెప్తున్నారు. మంచి ఆరోగ్యం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.